ఈరోజు మన చిత్తూరు National Academy of Construction training సెంటర్లో మనకి టైలరింగ్ శిక్షణ పూర్తవడం జరిగింది. వారిని ఉద్దేశించి ఈ కార్యక్రమాన్ని ఈరోజు విజయవంతంగా వాళ్ళకి సెండ్ ఆఫ్ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీడ్కోలు సారీ వీడ్కోలు కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క టైలరింగ్ శిక్షణని సద్వినియోగం చేసుకొని రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా వాళ్ళ ఇంటికి వాళ్ళు వాళ్ళ యొక్క బట్టల్ని కుట్టుకొని ఆర్థికంగా, సామాజికంగా ఎదగాలనేది ఈ యొక్క ట్రైనింగ్ సెంటర్ యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఈ చిత్తూరులో ప్రత్యేకంగా మనకి ఏమంటే ఈ అవకాశాలు ట్రైనింగ్ ఇస్తూ, ఆ ట్రైనింగ్తో పాటు మిషన్ కూడా ఉచితంగా ఇస్తున్నటువంటి ఆ యొక్క డోనర్స్ అయినటువంటి ఐఓసిఎల్, ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ వారికి కూడా మనందరి తరపున ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టి ధన్యవాదాలు తెలియజేస్తాం. ఇలాంటి కార్యక్రమాలని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకొని ఈ చిత్తూరుని అత్యంత డెవలప్మెంట్ అవడానికి మీరందరూ కూడా భాగస్వామ్యం కావాలని, రాబోయే రోజుల్లో స్థానిక ఐఓసిఎల్ వాళ్ళు కూడా ఈ యొక్క ట్రైనింగ్ సెంటర్ సందర్ సందర్శించి ఇప్పటి వరకే రెండు వందల యాభై మిషన్లు కూడా ఉచితంగా మనకు డొనేట్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా మరింత సహాయ సహకారాలు ఐఓసిఎల్ వాళ్ళు అందించి మనకి పేద, బడుగు, బలహీన వర్గంలో ఉన్నటువంటి ఈ మహిళా సోదరి మనులకు అందరికీ కూడా ఈ యొక్క కుట్టు మిషన్లు ఉచితంగా డొనేట్ చేస్తే మరింత ఉత్సాహంగా వాళ్ళు కష్టపడి పని చేసుకొని ఆర్థికంగా, సామాజికంగా ఎదుగుతారని ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకంతా కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you so much.
బయట వస్తే అందరికి వస్తారు రాజు.
సార్ సార్ ఇది ఒకటి మాత్రం సార్, అంతే.
సరే.
ఓకే సార్, ఎందుకంటే రేపు పేపర్లో వచ్చేటప్పుడు మా ఊరు వాళ్ళు ముందర ఉండాలని సార్. Okay, done sir.
బయట.